హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మీకు చామదుంపల పులుసు అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా నేను చామగడ్డలు అయితే కడుక్కొని కుక్కర్లో అయితే వేసుకున్నాను. తర్వాత ఇంకొక కప్పులో చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకున్నాను. నేను హాఫ్ కిలో చామగడ్డలు అయితే తీసుకున్నాను. అవి కుక్కర్లో వేసుకొని బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇంకో స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో కొంచెం మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత నేను ముందుగా ఒక టూ మీడియం సైజ్ టమోటాలు, ఒక పెద్ద ఆనియన్ అయితే తీసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఆవాలు చిటమటమనిన తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివే కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఆనియన్ అయితే వేసుకోవాలి. ఆనియన్, కరివేపాకు ఇవన్నీ కూడా కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనము ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా టమోటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి ఆనియన్ ఫ్రై అయిన తర్వాత వేసుకోవాలండి. అప్పుడు మనము టమోటా తర్వాత వేసుకోవాలి. అప్పుడైతే కూర చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు మనము ముందుగా కట్ చేసుకున్నటువంటి టమోటాలు అయితే వేసుకోవాలి. టమోటాలు కూడా నూనెలో మగ్గిపోవాలి మెత్తగా. అప్పుడు మనము ఈ లోపల టమోటా మగ్గే లోపల మనము ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండుని గుజ్జుగా అయితే తీసి పక్కన పెట్టుకోవాలండి. ఈ పులుసు మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా చిన్న పాప కూర అంటే చాలా ఇష్టం అండి చామగడ్డ పులుసు. నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. చూసారు కదా, ముందుగా తీసి పెట్టుకున్నటువంటి చింతపండు గుజ్జు అయితే మనము అందులో వేసేసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. పులుసుకి చిక్కపడాలి కదా. తర్వాత కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకోవాలి. ఈ లోపల మనము మూత పెట్టేసి పులుసునైతే తెరలాలండి. పులుసు తెరలేటప్పుడు మూత పెట్టేసిన తర్వాత మనము ముందుగా ఉడకబెట్టుకున్నటువంటి చామగడ్డలు అయితే ఒలిచి పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మనకు పులుసు అయితే ఉడుకుతూ ఉంటుంది. చూసారు కదా, నేను చామగడ్డలు అయితే ఒలుచుకుంటున్నానండి. చూసారు కదా, చామగడ్డలు అయితే ఒలుచుకునేసాను. మెత్తగా అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు మనము చూసారు కదా, మూత తీసి చూస్తే పులుసు అయితే తెరులుతూ ఉంది. ఇలాంటప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్నటువంటి చామగడ్డలు అయితే అందులో వేసుకోవాలి. పులుసు చిక్కపడేంత వరకు పులుసు అయితే ఉడకనివ్వాలండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుందండి ఈ కూర. మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి, కూర చిక్కపడిపోతే స్టవ్ ఆఫ్ చేసుకుంటే చామగడ్డ పులుసు రెడీ అయిపోద్దండి. నేను ఇంకా ఏ మసాలాలు అయితే వాడనండి, ఇలాగే సింపుల్గా అయితే చేస్తాను, చాలా బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకుంటే మనకు చామగడ్డ పులుసు అయితే రెడీ అయిపోయింది. అలాగే మన ఛానల్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్. Thank you.